రాయలసీమ ఎత్తిపోతల పథకంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వందల కోట్ల రూపాయలకు అమ్ముడు పోయారని మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఆరోపించారు. ఆయన హౌస్ అరెస్టు సందర్భంగా మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మంత్రి రేవంత్ రెడ్డి నిండు సభలో తాను చంద్రబాబును మేనేజ్ చేయడం వల్లే రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని నిలుపు చేశామని చెప్పడం ఎంత బహిరంగ ప్రకటనో ప్రజలు అర్థం చేసుకోవాలని ఆయన పేర్కొన్నారు. చంద్రబాబుకు అమ్ముడు పోవడం అలవాటని, రాయలసీమ నెల్లూరు జిల్లా ప్రజలు నీటి కోసం అల్లాడే పరిస్థితికి తీసుకువచ్చేందుకు చంద్రబాబు పూనుకున్నారని ఆయన పేర్కొన్నారు.
సోమశిల దగ్గరకు వెళ్ళి అక్కడ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి రాయలసీమకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని వివరించాలని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటే, ఈరోజు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం భయపడిపోయి హౌస్ అరెస్టులు చేశారు. బయటకు బానివ్వకుండా అని చెప్పి ఒక నోటీస్ ఒకటి ఇచ్చారు. ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షాలు కీలకం. ప్రభుత్వం చేసే తప్పిదాలను మీడియా ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తాం. వాళ్ళు చేసే తప్పులను సరిదిద్దుకుంటారని ప్రతిపక్షాలు కీలక పాత్ర వహిస్తాయి. కానీ రేవంత్ రెడ్డి గారు, తెలంగాణ ముఖ్యమంత్రి గారు నిండు సభలో రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ గురించి చంద్రబాబు నాయుడు ఆయన ఏ విధంగా కుమ్ముక్కైనారో ప్రజలందరూ చూసే విధంగా మాట్లాడిన విషయం అందరికీ తెలిసిందే. రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు మంచి మిత్రులు ఒకప్పుడు. రేవంత్ రెడ్డి కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నారు, ఎమ్మెల్యేగా పనిచేసినారు. చంద్రబాబు నాయుడికి అత్యంత సన్నిహితుడు. ఈరోజు రాయలసీమ ఏమైపోయినా పర్వాలేదని చెప్పి చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డితో కుమ్ముక్కై లిఫ్ట్ ఇరిగేషన్ ఆపడం అనేది చాలా దారుణమైనటువంటి విషయం. దీనిని రైతులకు ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం పెట్టుకుంటే మమ్మల్ని అందరినీ కూడా హౌస్ అరెస్ట్ చేశారు. మేమేమన్నా పాకిస్తాన్ ఉగ్రవాదులమా అని అడుగుతా ఉన్నా, మేమేమన్నా సోమశిల డ్యాముని పేల్చేసేదానికి పోతున్నామా అని అడుగుతున్నా ప్రభుత్వాన్ని. ఎందుకు మీకంత భయం అని అడుగుతా ఉన్నా. సామరస్యపూర్వకంగా శాంతియుతంగా మేము అక్కడికి వెళ్ళి పత్రికా విలేకరుల సమావేశం పెట్టి మా రాయలసీమకు, ముఖ్యంగా నెల్లూరు జిల్లా కూడా చాలా నష్టపోతుంది, దీని గురించి మీడియా ద్వారా వివరాలు తెలియజేస్తామని అనుకుంటే ఈరోజు ప్రభుత్వం వాళ్ళ చేతుల్లో ఉందని చెప్పి మమ్మల్ని అందరినీ కూడా హౌస్ అరెస్ట్ చేశారు. అన్యాయం. ప్రతిపక్షాల గొంతు నొక్కేస్తూ ఉంది ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గుండెల్లో రైళ్లు పరిగెడతా ఉన్నాయి. ఈ వచ్చిన 2 సంవత్సరాల్లోనే ప్రజల్లో కూడా బాగా వ్యతిరేకత వచ్చింది ఈ కూటమి ప్రభుత్వం మీద. ఏం తప్పు చేస్తే మమ్మల్ని ఈరోజు హౌస్ అరెస్ట్ చేశారు చెప్పండి. న్యాయం కోసం, రాయలసీమకు న్యాయం జరగాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం పెట్టుకుంటే ఇంతమంది పోలీసుల్ని పంపించి హౌస్ అరెస్ట్ చేశారు.
ఎన్ని రోజులు చేస్తారు ఇటువంటివి? ఖచ్చితంగా తిరుగుబాటు వస్తుంది, ప్రజల్లో కూడా తిరుగుబాటు వస్తుంది. మీకు పతనం వచ్చే రోజు దగ్గరలోనే ఉంది. ఇటువంటి కార్యక్రమాలు ఎవరు చేయకూడదు. ప్రతిపక్షాలు ఇచ్చేవన్నీ కూడా మీరు తీసుకోండి, సలహాలు సూచనలు తీసుకోండి. ఎందుకు భయపడతా ఉన్నారు? ఈరోజు మాకు రాయలసీమకు చంద్రబాబు నాయుడు ఎవరు? రాయలసీమలో పుట్టిన వ్యక్తే కదా. ఎట్లా అమ్ముడు పోయినావు నువ్వు రేవంత్ రెడ్డికి? ఎంత డబ్బులు తీసుకున్నావు రేవంత్ రెడ్డి దగ్గర? ఒక 200 కోట్లు 300 కోట్లు తీసుకొని అమ్ముడు పోయినావా? నీది అమ్ముడు పోయే జీవితమే కదా చంద్రబాబు నాయుడు. ఎంత తీసుకున్నావు అంటే రాయలసీమ ఏమైపోయినా పర్వాలేదు, నువ్వు రేవంత్ రెడ్డి బాగుండాలి. మేము కోరుకుంటున్నాం తెలంగాణ బాగుండాలా, ఆంధ్ర బాగుండాలి. ఒకప్పుడు ఉమ్మడి రాష్ట్రం ఉండింది, తెలుగు ప్రజలం అందరం బాగుండాలి. కానీ ఈ విధంగా లిఫ్ట్ ఇరిగేషన్ ఆపేసి రాయలసీమకు ద్రోహం చేయడం అనేది మాత్రం కరెక్ట్ కాదు. ఇప్పటికైనా చంద్రబాబు బయటకు వచ్చి రాయలసీమకి న్యాయం చెయ్యాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ విధమైనటువంటి హౌస్ అరెస్టులు, ఇంకొక అరెస్టులు, ఇంకెక్కడికి పోకూడదు, బయటకు పోకూడదు, మీరేం గళ్ళవెత్తకూడదు అనేది మాత్రం తప్పు చేస్తా ఉన్నారు, మీరు పొరపాటు చేస్తా ఉన్నారు. ఎన్ని రోజులు ప్రతిపక్షాల గొంతు నొక్కుతారు మీరు? మేమేం పోలీస్ డిపార్ట్మెంట్ అని తప్పు పట్టడం లేదు, వాళ్ళు కూడా ఏం చేయలేని పరిస్థితి. పై అధికారులు వాళ్ళు ఏం ఆదేశాలు ఇస్తే అవి వాళ్ళు పాటిస్తారు. ఆ డిపార్ట్మెంట్ అన్నా కూడా మాకు గౌరవం ఉంది. కానీ అధికారం చేతిలో ఉందని నీ ఇష్టం వచ్చినట్టు చేస్తే మాత్రం తగిన గుణపాఠం, తగిన బుద్ధి చెప్పేదానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు.